ఓం త్రిగ్రంథప్రియాయ నమః.
చతుర్భుజాం త్రినయనాం పీతవస్త్రధరాం శివాం వందేహం బగలాం దేవీం శివాపుర నివాసినీం.
నమః. ఓం శివాయ నమః. ఓం రాక్షససంజ్ఞై నమః. ఓం గదాముద్గరధారిణ్యై నమః. ఓం కారుణ్యాయ నమః.
తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో శివంపేట గ్రామము మరియు మండల కేంద్రం కూడా.
ఓం నమః. ఓం సజ్జోరాయ నమః. రూపాయ నమః. జగన్మోహాయ నమః.
అక్కడ
బ్రహ్మరూపాయ నమః.
కొలువై ఉన్నటువంటి శ్రీ బగళాముఖి అమ్మవారి శక్తిపీఠంలో
జ్ఞాయ నమః. రూపాయ నమః. శివై నమః. ఓం భక్తవత్సలాయ నమః.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వయుజ శుక్ల ప్రతిపద
భక్తమాత్రే నమః. నమః. ఓం సంధ్యాయ నమః. ఓం శివపూజన తత్పరాయ గణాధ్యక్షాయ నమః.
సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి శ్రీ బగళాముఖి
నమః. ధర్మదాయ నమః.
నవరాత్ర మహోత్సవములు ఆరంభం అయ్యాయి.
దాయ నమః. ఓం ధర్మాయ నమః. చంద్రరూపాయ నమః.
ఆశ్వయుజ శుక్ల నవమి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి.
పాద వివరీణ్యై నమః. రాజరాజేశ్వర్యై నమః. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
విశేషంగా ఈ క్షేత్రంలో
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీతారాదేవ్యై నమః.
దశమహావిద్యలు ప్రతిష్ఠించబడ్డాయి. దశమహావిద్యల్లో ఒకరైన బగళాముఖి ప్రధాన క్షేత్రం కాబట్టి శ్రీ బగళాముఖి అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవములతో పాటు
అమృతాభిషేకో హిరణ్యాభిషేకోऽస్తు, రత్నాభిషేకోऽస్తు, మహాభిషేకోऽస్తు. అభిషేకనానంతరం శుద్ధాచమనీయం
ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయ శుక్ల ప్రతిపద నాటి నుంచి
సమర్పయామి నమః. ఓం సనాతన్యై నమః.
ఒకటవ తేదీ వరకు పది రోజులు ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక మహావిద్య యొక్క విశేషార్చన
ఓం భవాన్యై నమః. రూపాయ నమః. భవాయ నమః. ఓం భవతారిణ్యై నమః. ఓం అంబికాయ నమః.
జరుగుతుంది.
ఓం చండికాయ నమః.
మొదటి రోజు బగళాముఖి చతుషష్ఠిపచారములతో పాటు కాళీ మహావిద్య యొక్క విశేషానుష్ఠానము జరిగింది.
ఓం చండీ నమః. ఓం దుర్గాయ నమః. దుర్గా వినాశిన్యై నమః. విశ్వ వాగ్రూపిణ్యై నమః. ఓం మేధాయ నమః.
ఈరోజు రెండవ రోజు ద్వితీయ
ఓం కాళిన్యై నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం మహ్యై నమః.
దశమహావిద్యల్లో రెండవది అయినటువంటి తారా మహావిద్య యొక్క విశేషానుష్ఠానము.
ప్రకాశవాదిన్యై నమః. ఓం భుజగంధవనమాలిన్యై నమః. ఓం గంగాయ నమః. ఓం బాలాయ నమః. ఓం ధూమావత్యై నమః.
అదేవిధంగా
ఓం ధన్యాయ నమః. ఓం బగలాయ నమః.
యథాప్రకారము బగళాముఖి అమ్మవారి యొక్క చతుషష్ఠిపచార పూజ, బగళా మహామంత్ర హవనము జరిగాయి.
ఓం భువనేశ్వర్యై నమః. ఓం షోడశకలాయ నమః. రక్తదర్పణధారిణ్యై నమః. ఓం ఉజ్జలిందుప్రతీకాశాయ నమః.
సాయంత్రము మళ్ళీ ద్వితీయ దివస ప్రదోషకాల
ఓం కోటిశక్తిప్రదాయ నమః. ఓం మహారాజ్ఞై నమః.
మహాపూజా కార్యక్రమం కూడా జరిగింది.
ఓం కపాలిన్యై నమః. ఓం కపర్దిన్యై నమః.
దేశంలోనే ప్రప్రథమంగా నవరాత్రముల్లో దశమహావిద్యల యొక్క అనుష్ఠానము జరుగుతున్న ఏకైక క్షేత్రము ఈ శివంపేట బగళాముఖి శక్తిపీఠము.
ఓం మహామాయాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం సర్వసిద్ధిదాయిన్యై నమః. ఓం తమోరాశి వినాశిన్యై నమః. ఓం నిశుంభహరాయ నమః. ఓం తపస్ప్రియాయ నమః.
ఈ విశేష శక్తి పీఠంలో ఈ మహావిద్యల యొక్క పూజా కార్యక్రమాల్లో
తపఃఫలదాయిన్యై నమః. ఓం తపోవస్యాయ నమః. తపోవిఘ్న వినాశిన్యై నమః. ఓం జ్ఞానప్రదాయిన్యై నమః. ఓం సర్వసంసిద్ధ్యై నమః.
అందరూ పాల్గొనండి.
ఓం జగదంబ శ్రీ తారా మహావిద్యాయ.
సుఖాన్ని, ఆనందాన్ని, అదేవిధంగా అమ్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని, మహావిద్యల యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. శ్రీ బగళాముఖి అమ్మవారు ఎల్లప్పుడూ మనందరినీ రక్షించుగాక.